Hi, good evening, welcome to chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మా రోహిత్ తెలుగు వర్ణమాల అయితే చెప్పబోతున్నాడు, ఒకసారి వినండి. రోహిత్ చెప్పు.
అమ్మ. ఈ ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడుత, ఊ ఉయ్యాల, తులసి,
రు.
రు ఋషి, ఏ ఎలు, ఏ ఎల్క, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ వసరం, అమ్మంకెలు, ఆహా, కా కమలము, కా ఖడ్గము, గా గడియారము, గా ఘటము.
జ్ఞ.
ఇన సా చక్రము, జంగలము, చదరంగం, సా ఛత్రం, ట జా జడ, డా చల్లడ, డా దేశం.
ఛా చదరంగం. ఇని.
ఇని. టా టమాటా, టా కంఠము, డా డప్పు, డా డంక, టాతల.
అన వీణ.
అనవీణ, తాతల తారతము, దా దండ, దా ధనసు, నా నల్ల, ప పడువ, పడవ, ప పడములు, బా బంతి, బా బల్కం, మా మంచము.
యా.
లా యజ్ఞము, లాలవి, లాలత, వావల, సా శంఖము, సా వేషము, సా సబ్బు, అ అంశ, అలా తాళము, అక్ష శక్తుడు, లౌతి నంపము.
ఆపిల్,
సీతాఫలం,
సీతాఫలం, మ్యాంగో, ఆరెంజ్,
banana,
banana, papaya, grapes,
బంతి పువ్వు,
బంతి పువ్వు, తామర పువ్వు, మల్లె పువ్వు,
మల్లె పువ్వు, తామర పువ్వు,
తామర పువ్వు,
గులాబీ పువ్వు,
గులాబీ, గులాబీ పువ్వు,
పొద్దుతిరుగుడు, మందార.
పొద్దుతిరుగుడు, మందార,
వెజిటేబుల్స్.
టమాటా,
వంకాయ,
వంకాయ, ఆలుగడ్డ, సొరకాయ, కాలీఫ్లవర్, ఉల్లిగడ్డ,
గుమ్మడికాయ,
గుమ్మడికాయ,
బెండకాయ,
బెండకాయ, మిరపకాయ,
ముల్లంగి,
ముల్లంగి,
బీరకాయ,
బీరకాయ, లెమన్,
పావురం,
పావురం,
కాకి, పిచ్చుక, చిలుక,
కాకి, పిచ్చుక, చిలుక, కోడి,
హంస, గ్రద్ద.
హంస, గడ్డ.
ఇప్పుడు యానిమల్స్ నేమ్ చెప్పు.
ఆవు, మేకే, గుర్రం, డాగ్, క్యాట్,
ఒంటె,
ఒంటె, జింక, కుండెల్, సైకిల్, బస్, కార్, ఆటో, బండి, train,
scooter,
scooter, helicopter,
boat.
బోట.
Thank you.